హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఇక పోలి పాడ్యమి వచ్చేసింది కదండి. కార్తీక మాసం అంతా అయిపోయింది. 2వ తారీఖున పోలి పాడ్యమి వచ్చింది కదండి. ఇక ఈ పోలి పాడ్యమి రోజున నెలంతా చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు, కొన్ని రోజులు చేసి ఆపిన వాళ్ళు అందరూ కూడా ఒత్తులైతే వెలిగించుకుంటారు కదా. ఈరోజు మనము ఈజీగా ఒత్తులు వెలిగించుకోవాలంటే ఒక చిన్న టిప్ అండి. బొట్టొత్తులు ఉంటాయి కదా, బొట్టొత్తులే కదా మనం వెలిగించుకునేది. ఇలాంటి ఒక స్పూన్లో, రౌండ్గా ఉండే స్పూన్లో మనం ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తులు ఇలాగ ముందు రోజు నుంచే ముందు రోజు తయారు చేసుకుని పెట్టుకుంటే ఆ ఒత్తు దాంట్లో వేసి ఆవు నెయ్యి వేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చక్కగా గడ్డగట్టిపోతాయండి. మన వీడియోస్లో ఈ వీడియో కూడా ఉందండి, ఆవు నెయ్యి దీపాలు తయారు చేసుకునే వీడియో. వీలైతే నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇలాగ మనం ఒత్తులు తయారు చేసుకొని పెట్టుకున్నామంటే 30 కానీ 33 కానీ, కొంతమంది 30 వెలిగిస్తారు, కొంతమంది 33 వెలిగిస్తారండి. అలా తయారు చేసుకొని పెట్టుకున్నామంటే మనం ఆ రోజు ఈజీగా వెలిగించుకోవచ్చు. లేదంటే ఇలాంటి ఒత్తులు మామూలుగా నూనెలో మనం నానబెట్టి పెట్టుకున్నాము అంటే ఇగో ఇలా పడిపోతూ ఉంటాయండి, స్టిఫ్గా నుంచోవన్నమాట. ఇలా మనం ఆవు నెయ్యి దీపాలు తయారు చేసుకున్నామంటే ఇవిగోండి నేను తయారు చేసినవి. నేను ఇంతకుముందు వీడియో చేసినప్పుడు తయారు చేసినవండి, ఇవి అయిపోవచ్చినాయి అనమాట. కాకపోతే మీకు వీడియోలో చూపించడానికైతే ఒక 4 ఉన్నాయన్నమాట. వాటితోనే నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక అలాగే చాలామందికి అరటి తొప్పులు అనేవి దొరకవండి. అలాంటి వాళ్ళు ఎలా వెలిగించుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక ఇలాంటి ప్లేట్స్ అందరి దగ్గర ఉండే ఉంటాయి కదా, కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నప్పుడు తినటానికని అందరూ తెచ్చుకునే ఉంటారు ఇస్తరాకులు. ఇలాంటి ఇస్తరాకులు ఉంటే మనం అరటి దొప్పల్లాగానే వీటిని కూడా పొడవుగా కట్ చేసుకోవాలండి. మనం ఏ వెలిగించటానికి ఏ బేషన్ పెట్టామో దానికి సరిపడా పెద్ద సైజ్ అయితే పెద్దగా, చిన్న సైజ్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలండి. అరటి దొప్పలు దొరికే వాళ్ళు అయితే దానిలోనే వెలిగించుకోండి. అవి దొరకవు లేదంటే కొబ్బరి చిప్పలో కానీ వెలిగించుకోవచ్చు. అవి ఏవి అందుబాటులో మాకు లేవు, ఎలాగైనా వెలిగించుకోవాలి, నీళ్ళలో దీపాలు వదలాలి కదా ఎలాగా అనుకున్నప్పుడు మాత్రం ఈ ప్రాసెస్లో చేసుకోండి. అంటే ఇలాగే చేయాలని కాదండి, మీ దగ్గర కొబ్బరి చిప్పలు ఉన్నా చేసుకోవచ్చు అనమాట. ఇక అవి కూడా లేనప్పుడు ఇలా వెలిగించుకోండి. నీళ్ళల్లో అయితే దీపాలు వదలాలి కదా ఆ రోజు. ఇక కొబ్బరి చిప్పలు కూడా వెలిగించవచ్చండి. ఇలా మీరు 30 కానీ 33 కానీ ఒత్తులు ఉంటాయి కదా, దానికి సరిపడా 2 వరుసలు పెట్టుకోవచ్చండి ఈ పొడవుగా కట్ చేసుకున్న దాంట్లో. అలాగ 30 ఒత్తులు మనం ఇలాగ అవని దీపాలు తయారు చేసుకుంటే ఇలాగ 30 ఒత్తులు ఈజీగా పెట్టి వెలిగించుకోవచ్చు. ఇది కొబ్బరి చిప్ప ఒకటండి. ఇంకోటేమో దీవాలి క్యాండిల్స్ అని ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాత ఉంటాయి కదా ఖాళీ, అవి కూడా వాటిలో కూడా వెలిగించుకోవచ్చండి.
చూసారు కదా, ఇప్పుడు రెడీగా నా దగ్గర ఆవని దీపాలు రెడీగా ఉన్నాయి కాబట్టి నేను ఇలాగా వెంటనే తీసేసి అలా పెట్టేసి వెలిగించేస్తున్నాను. ఇది కేవలం మీకు వీడియో కోసమే చేస్తున్నానండి, నిజంగా వెలిగించట్లేదు కదా, అందుకని నేను వాటికి బొట్లు ఏమి పెట్టలేదు, పసుపు కుంకుమలేమి. సరే పువ్వులు అయితే వేస్తున్నాను, డెకరేషన్కి బాగుంటాయి అనేసి. చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నేను ఇక 33 ఒత్తులైతే నేను చూపించలేదండి, ఎందుకంటే నేను మీకు వీడియోలో ఇలాగా చూపించడానికి ఒక ఐడియా ఉంటుందనేసి చూపించడానికి నేను వీడియో కోసమే చేశాను కాబట్టి ఇంకా పూజా విధానంలో అయితే చూపించలేదు. బొట్లు పసుపు కుంకుమ పెట్టేసి వీడియో కోసం కాబట్టి నా దగ్గర 3-4 ఆవని దీపాలు ఉంటే వాటితో చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.